నమస్కారం, Siti News కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గ MLA కోరం కనకయ్య ఆదివారం టేకులపల్లి మండలంలోని పలు గ్రామ పంచాయతీల్లో విస్తృతంగా పర్యటించారు. పంచాయతీల్లో 1.63 కోట్ల రూపాయలు నిధులతో సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్ నిర్మాణాలకు శంకుస్థాపనలు చేశారు. గ్రామస్తులు పలు సమస్యలను MLA దృష్టికి తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు కోరం సురేందర్, మాజీ ఎంపీపీ మౌనిక, మాజీ ఉప ఎంపీపీ ఉండేటి ప్రసాద్, ఏఈ నవీన్, పంచాయతీల కార్యదర్శులు, కాంగ్రెస్ మండల అధ్యక్షులు భూక్యా దేవానాయక్, ఈది గణేష్, మోకాళ్ళ పోషాలు, అజ్మీరా శివ, ఇస్లావత్ రెడ్యా నాయక్, కాలే ప్రసాద్ రావు, రాసమళ్ళ నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
జాయిన్ అయ్యండి ఇవాళ నుండి. ఇవాళ నుండి జాయిన్ అయ్యండి. ఇక మనకు ఫోటోలు అవసరం లేదు, తీయాల్సిన అవసరం లేదు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, వర్ధిల్లాలి కోరం కనకయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోరం కనకయ్య గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఇట్రా, ఇటు చూడు, ఇటు చూడు. ఓకే, ఆయన ఉంటే చాలు. నీ చలో, మా సత్య ఫామ్లోకి వచ్చింది. ఇంకేమి? నేను అనగానే ఆగింది ఏంది?
ఈ శాలువలు కప్పులంతా మళ్ళీ వరుస నిలబడండి అట్లనే. అన్నయ్య మరి ఒక్కొక్కరు ఎట్లా చెప్పు మళ్ళీ ఫోటో వేసుకోవాలంటే. పో.
రవి చూస్తాడు కనపడాలా? రవి
ఏసి నిలబడండి అట్లా.
రవి ఇగో ఇటు నిలబడదా, ఇటు పక్క నిలబడు.
ప్రసాద్ దగ్గరికి.
మాజీ ఆంటీ చూడండి.
ఏన్నో పోయి అనుకున్నాడు. వాళ్ళు పిలుస్తున్నారు, నేను కాదు. అటు పిలుస్తున్నారు లోపలికి.
మీరు కొంచెం వెనక్కి ఉండండి, కొంచెం వెనక్కి.
జరగండమ్మా, వెడల్పుకుండండి కొంచెం.
ఆగండి అన్న, ఆగండి అన్న.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, వర్ధిల్లాలి కోరం కనకయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోరం కనకయ్య గారి నాయకత్వం.
అవి కూడా ఇంతవరకు ట్రక్ మట్టి పోయలేదు.
సునీల్ సునీల్ సునీల్.
అన్న ఇక్కడ చెక్ డ్యామ్ పెట్టినా, చెక్ డ్యామ్ పెట్టినా రాసిన.
ఇప్పుడు మనకి బ్రిడ్జి కడితే కొంచెం అటలు
దీనికి చెక్ డ్యామ్ కట్టుకుంటే
కాస్ట్ ఎక్కువ.
మళ్ళీ ఫ్లోటింగ్ ఆపాలి కదా సార్, ఎక్కువ కాదు.
అశోక్ రా, భలే ఉన్నావు.
చెక్ డ్యామ్ అయితే ఫ్లోటింగ్ ఆపడం
స్పేస్ కూడా లేదు
వెడల్పు.
దానికి రేట్ డబ్బులు కట్టేయాలంటే మీరు వీలు రాకుండా మేము
పెద్ద మనుషులు కూడా ఇస్తున్నాయి.
ఒక 30 కోట్లు ఇస్తారా?
30 గుంటలు ఎంత వస్తుందో అంత డబ్బులు.
ఫ్యాన్ సరిపోవట్లేదు మనకు.
2-3 రోజులు ఆగు, చెప్తా వాళ్ళు.
ఇంకోటి మా రైతులు మొత్తం పోయేది మన దారి, అది మన రంగురాయి బోర్డు అనే ఊరు ఉందని చీమల ముత్యాయ గుంపు. అది గ్రావెల్ కానీ మెటల్ కానీ అవకాశం ఉంటే బీటికి మీ అదృష్టం టైంకి. ఇంకోటి వచ్చే దారిలో మీరు కలవాటు చూసే ఉంటారు. ఇదా ఇవే అలుగుదా? అలుగు ఇప్పుడు వచ్చేది. అన్న ఇంకో విషయం, ఇంకో విషయం, చిన్న విషయం. ఇక్కడ బతుకమ్మ అంటే మహా మన మండలంలో ఫస్ట్ టేకల్పల్లి, టేకల్పల్లి తరపు తర్వాత టేకల్పల్లి తర్వాత బతుకమ్మ జరిగేది తడకలపూడి పంచాయతీ. కాబట్టి దయచేసి కనుకన్నా వాగు పక్కన ఒక వాళ్ళ మెట్లు పెట్టిస్తే బతుకమ్మకి ఆడవాళ్ళందరూ హర్షం వ్యక్తం ముందుకు వచ్చారు. ఒకటన్నా మట్టపట్లు ఈసారి అదే.
ఫారెస్ట్.